నాయకులుగా విత్ the people, అందులో గరీబోళ్ళ మధ్య ఉందాం, గరీబోళ్ళ హక్కులకై కొట్లాడదాం, గరీబోళ్ళ సమస్యలు తీసుకుని పోరాడదాం అనేటువంటి భావనలు ఉంటే మన సంఘానికి గౌరవం ఉంటుంది, మీకు గౌరవం ఉంటుంది, గుర్తింపు వస్తుంది, మనం ఆ ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతుంది. ఆ వైపున మనం పోవాలి. మోడీ వచ్చిన తర్వాత అట్లా చేసి కార్మిక హక్కుల చట్టాలు నలభై నాలుగు చట్టాలు ఉంటే నాలుగు కోట్ల కింద విభజించి చట్టాలు రద్దు చేశాడు. పెద్ద పోరాటం ఇప్పుడు రేపు రానున్న కాలంలో. ఇప్పుడు ఈ కార్మిక హక్కులు ఏమైతే ఇవేమైతే అయితే మొన్న ఎన్నికలు మాత్రం నరేంద్ర మోడీకి ఒక చెంపపెట్టు లాంటి తీర్పు అయితే ఇచ్చారు ప్రజలు. ఆయన ఎగిరే ఎద్దుకు ముగుదాడేస్తాం, ఈయన దూకుడికి ముగుదాడు మాత్రం పడ్డది. ఎట్లా అంటే ఈయన ఏకపక్షంగా నిర్ణయాలు చేసుకోడు, ఇప్పుడు మొన్నటిదాకా చేసుకున్నట్ల పదేళ్ళ పరిపాలన తీసుకొని చేసుకోలేడు. ఇప్పుడు పక్క పక్కన టీడీపీ మద్దతు ఉన్నది, నితీష్ కుమార్ మద్దతు ఉన్నది, లేదా కర్ణాటక రాజకీయ వాళ్ళ కుమారస్వామి వాళ్ళ మద్దతు ఉన్నది. కాబట్టి వీళ్ళ మద్దతు లేకపోతే ఆయన ఉండలేడు. అందుకని పన్నెండు మంత్రి పదవులు వీళ్ళకి ఇచ్చాడు సాక్షాత్. సరే, ఇవాళ మనం రానున్న కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం కావడానికి మనం సీరియస్గా ప్రయత్నం చేయాలి. అయితే.